హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్న తన కొడుకు శ్రీధర్ ముభావంగా ఉండడం గమనించిన రఘురాం, ఏమైందన్నా, ఆఫీస్లో పనేమైనా ఎక్కువైందా అడిగాడు రఘురాం. అలాంటిది ఏం లేదు నాన్న అంటూ నీరసంగా సోఫాలో వాలిపోయాడు శ్రీధర్. ఉండు, కాఫీ కలుపుకొని తీసుకొని వస్తా అంటూ కుర్చీలో నుండి లేస్తున్న తండ్రిని, వద్దు నాన్న, ఆఫీస్ అయ్యాక ఇంటికి వస్తూ బయటే కాఫీ తాగేసి వచ్చాను, మీరు కూర్చోండి అన్నాడు శ్రీధర్. ఆఫీస్ నుండి వచ్చాక రోజు ఇంట్లోనే కదరా కాఫీ తాగేది, మరి ఈరోజేంటి కొత్తగా అడిగాడు రఘురాం. కాస్త తలనొప్పి కనిపించడంతో వాసు నేను ఇంటికొస్తూ క్యాంటీన్లో తాగాం నానా అన్నాడు శ్రీధర్. అది సరే కానీ ఇంతకెందుకు అలా డల్గా ఉన్నావో చెప్పలేదు అడిగాడు రఘురాం. ఓ ఆరు నెలలు నేను ఆఫీస్ పని మీద వైజాగ్ వెళ్ళాలంట నాన్న, దాని గురించి ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆరు నెలలంటే నేను లేకుండా ఎలా కుదురుతుంది? మీరు చంటిగాడిద్దరే ఎలా ఉంటారు నాన్న అన్నాడు శ్రీధర్. ఉన్నట్టుండి ఈ వైజాగ్ ప్రోగ్రాం ఏంట్రా అడిగాడు రఘురాం. వైజాగ్లో కూడా మా ఆఫీస్ బ్రాంచ్ ఉంది కదా నాన్న, అక్కడ ఆరు నెలలు ఓ పని మీద పంపిస్తున్నారు, నాకు వీలు కాదన్నా వినకుండా వెళ్లాల్సిందే అన్నారు మా బాస్ అన్నాడు శ్రీధర్. నువ్వు లేకుండా మేమిద్దరమే ఎలా ఉండగలనరా? పైగా మన చంటిగాడు నువ్వు లేకుండా అన్నం కూడా తినడు, అలాంటిది ఆరు నెలలంటే ఎలా అన్నాడు రఘురాం. అందుకే నాన్న ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంటి పని చేయడానికి పనావిడ ఉన్నా మిమ్మల్ని చంటిని ఎవరు చూసుకుంటారు అడిగాడు శ్రీధర్. పోనీ మీ ఆఫీస్ వాళ్ళు నీతో పాటు మా ఇద్దరికి కూడా ఉండటానికి వసతి కల్పిస్తారేమో అడగకపోయావా అడిగాడు రఘురాం. లేదు నానా, నేను అక్కడ ఉండేది ఆరు నెలలే కాబట్టి నాకొక్కడికే భోజనం వసతి కల్పిస్తారట. ఆ నెలలు అక్కడ ఇంటిని ఏమైనా అద్దెకు తీసుకుని ఉందామన్నా మన చంటిగడి చదివేం కాను, అకాడమిక్ ఇయర్ మధ్యలో అడ్మిషన్ ఎవరిస్తా నానా అన్నాడు శ్రీధర్. అబ్బో, అక్కడికి వాడిదో చదువుతుంది పెద్ద క్లాస్ అయినట్టు అలా మాట్లాడుతున్నావు, ఫస్ట్ క్లాసే కదరా, ఆ నెలలు అక్కడ నాతో పాటు ఇంట్లోనే ఉండి చదువుకుంటాలే, అందరం కలిసే వెళ్దాం, నువ్వేం కంగారు పడకు అన్నాడు రఘురాం.
తండ్రి మాటలకు శ్రీధర్, లేదు నానా, వాణ్ణి మొదట్లో స్కూల్కి పంపించడానికి ఎంత కష్టపడ్డామో మీరు అప్పుడే మర్చిపోయారా? మళ్ళీ ఇప్పుడు ఆరేళ్ళు ఇంట్లోనే ఉంటే వాడి అల్లరిని భరించడం మన వల్ల కాదు. అందుకని నాకా వెళ్ళక తప్పేలా లేదు. మీ ఇద్దరి గురించి ఆలోచిస్తున్నాను. మీకు తోడుగా ఎవరైనా పని వాళ్ళని పెట్టాలా అని. వంట చేసి పెట్టి చంటిగాని జాగ్రత్తగా చూసుకుంటే అంతే చాలు. ఏమంటారు నాన్న? అడిగాడు శ్రీధర్. సరే, మేమే ఎలాగోలో సర్దుకుంటాం, కానీ నమ్మకస్తులు దొరకరు కదరా అన్నాడు రఘురాం. అదే ఆలోచిస్తున్నాను, ఎవరున్నారా అని. నా కొలీగ్ వాసును అడిగితే తెలిసిన ఓ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారని వారిని అడిగి చెప్తా అన్నాడు అని చెప్పాడు శ్రీధర్ తండ్రితో. భార్యాభర్తలంటే గుర్తొచ్చింది, మన సుబ్బయ్య వాడి భార్య మంగమ్మ ఉంది కదా, మళ్ళీ బయట వాళ్ళు ఎందుకు అడిగాడు రఘురాం. వాళ్ళు ఇక్కడికి వస్తే మరి ఊర్లో ఉన్న మన ఇంటిని పొలాన్ని ఎవరు చూసుకుంటారు నాన్న? పైగా వాళ్ళకి మొదటి నుంచి ఊరిని వెళ్ళి ఊరిని వదిలి మరో చోటికి వెళ్ళి ఉన్న అలవాట్లేదు. అలాంటిది హైదరాబాద్లో ఆరు నెలలు ఉండడానికి రమ్మంటే ఒప్పుకుంటారా అడిగాడు శ్రీధర్. ఎందుకు ఒప్పుకోరు? ఓసారి మన సుబ్బయ్యకి ఫోన్ చేసి చూడు అన్నాడు రఘురాం. తండ్రి చెప్పడంతో శ్రీధర్ సుబ్బయ్యకి ఫోన్ చేసి విషయం ఇదే అని చెప్పాడు. అయ్యో, ఆరు నెలలు మీరు అయ్యగారికి పిల్లడికి దూరంగా వెళ్ళాలా బాబు? అయ్యగారికి అసలే ఆరోగ్యం అంతంత మాత్రం. పరీక్షల కోసం నెలకోసారైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మీరు లేకుండా అవన్నీ ఎలా కుదురుతాయి బాబు అడిగాడు సుబ్బయ్య. అందుకే కదా సుబ్బయ్య నిన్ను మంగమ్మని రమ్మంటుంది. నాన్నని చంటిని చూసుకుంటూ నేను వచ్చే వరకు ఇక్కడే ఉండడానికి రమ్మందామని ఫోన్ చేశాను అన్నాడు శ్రీధర్. మీరంతలా చెప్పాలా బాబు? అయ్యగారు ఒంటరిగా ఉండాల్సి వస్తుందని తెలిసి నాకు పరిగెత్తుకుని రావాలని ఉంది, కానీ నెల రోజులుగా మంగమ్మకి ఒంట్లో బాగుంటలేదు బాబు. రోజుకోసారి పొలం దగ్గరికి వెళ్ళొస్తూ మిగిలిన సమయం అంతా దాన్ని చూసుకోవడానికి సరిపోతుంది అని చెప్పాడు సుబ్బయ్య. ఏంటి సుబ్బయ్య నువ్వు చెప్పేది? మంగమ్మకి ఒంట్లో బాగాలేదా? అసలేమైంది అడిగాడు శ్రీధర్. ఒకటే దగ్గు ఆయాసం వస్తుంది బాబు. హాస్పిటల్లో చూపిస్తే ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్ వచ్చింది, కొన్నాళ్ళు మందులు వాడాలని చెప్పారు అన్నాడు సుబ్బయ్య. అలాగా, సరే మంగమ్మని జాగ్రత్తగా చూసుకో సుబ్బయ్య. నాన్నని చంటిని చూసుకోవడానికి నేను వేరే ఏదైనా ఏర్పాటు చేస్తానులే అన్నాడు. ఎంత మాట అన్నారు శ్రీధర్ బాబు, మేమంతా ఉండగా మరొకరెందుకు అన్నాడు సుబ్బయ్య.
మంగమ్మకి ఆరోగ్యం బాగాలేదు, రావడం కుదరదని ఇందాకే చెప్పావు కదా సుబ్బయ్య, మళ్ళీ అలా అంటావేంటి అని శ్రీధర్ అడిగితే, మేము రాకపోతే నా కూతురు నందిని ఉంది కదా బాబు, దాన్ని పంపిస్తాను, చదువుకుంది, మీరు లేకుండా పట్టణంలో అటూ ఇటూ తిరిగి ఏదైనా కావాలన్నా తీసుకురాగలదు, అయ్యగారికి ఏ లోటు లేకుండా జాగ్రత్తగా చూసుకుంటుంది అన్నాడు సుబ్బయ్య. అయ్యో నందినినా ఎందుకు సుబ్బయ్య తను ఇబ్బంది పెట్టడం, చదువుకున్న అమ్మాయి, ఇవన్నీ చేయటం తనకి ఇబ్బందిగా ఉంటుంది, వద్దులే నేనే ఏదో ఒక ఏర్పాటు చేస్తానని శ్రీధర్ అనటంతో, చెప్పాను కదా బాబు నందినిని పంపిస్తానని, మీరు ఈ విషయంలో ఏం ఆలోచించకుండా నిశ్చింతగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సుబ్బయ్య. సుబ్బయ్య చెప్పిన విషయం తండ్రితో చెప్పాడు శ్రీధర్. ఆ అమ్మాయికి మన చంటిగాడు వింటాడా శ్రీధర్? డాడీ కావాలని ఇల్లు పీకి పందిరి వేస్తాడేమో. నా పనులన్నింటినీ నేను చేసుకోగలను. వాడిని రెడీ చేసి ఇంత అన్నం తినిపించి స్కూల్కి పంపిస్తే అంతే చాలు అన్నాడు రఘురాం. నందిని మేనేజ్ చేయగలలేనా? ఎలాగూ నా ఫ్రెండ్ వాసుకి చెప్పాను కదా, ఏదైనా అవసరమైతే మీరు కూడా వాడికి ఫోన్ చేసి రమ్మనండి. ఈ పక్కనే కదా వాడిల్లు, వెంటనే వచ్చేస్తాడు. వాసు కూడా అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూసి వెళ్తుండమని చెప్పాను అని చెప్పాడు శ్రీధర్. సరేలేరా, ఇక నువ్వు మా గురించి ఏం కంగారు పడకుండా వైజాగ్కి వెళ్ళే ఏర్పాట్లు ఉండవు అన్నాడు రఘురాం. రఘురాం జానకి దంపతులకి శ్రీధర్ ఒక్కడే కొడుకు. రఘురాం తన సొంతూరులోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. రఘురాంకి ఊర్లో ఓ పది ఎకరాల పొలంతో పాటు తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఓ పెద్ద చిత్రశాల భవంతి ఉంది. శ్రీధర్ తమ ఒక్కగానొక్క కొడుకని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశారు రఘురాం జానకి దంపతులు. శ్రీధర్ తన పాఠశాల చదువునంతా కూడా తమ సొంతూరులోనే పూర్తి చేసి ఇంటర్, ఆ తర్వాత ఇంజనీరింగ్ అంతా కూడా హైదరాబాద్లో పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే శ్రీధర్ హైదరాబాద్లోని ఓ పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించాడు. కొడుకు ప్రయోజకుడు అవ్వడంతో రఘురాం జానకి దంపతులు చాలా సంతోషించారు. శ్రీధర్ ఉద్యోగంలో చేరిన రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలు గడిచాక కొడుకుకు పెళ్లి చేసేస్తే తమ బాధ్యత తీరిపోతుందనుకున్న జానకి రఘురాంలో శ్రీధర్కి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. తనకి సంబంధాలు చూస్తున్న విషయం తెలిసి శ్రీధర్ తల్లిదండ్రులతో తను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నట్టు తననే పెళ్లి చేసుకోవాలనుకున్నాను చెప్పాడు.
జీవితాంతం తనతో కలిసి కాపురం చేయబోయే అమ్మాయి తనకు నచ్చిందై ఉండాలని కోరుకోవడంలో తప్పే ఉంది అని అమ్మాయి తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళు కూడా శ్రీధర్కి తమ కూతురు అంజలినిచ్చి పెళ్లి జరిపించడానికి అభ్యంతరం చెప్పకపోవడంతో నెల రోజుల్లోనే శ్రీధర్ అంజలిల పెళ్లి ఘనంగా జరిగింది. అప్పటికి ఇంకా రఘురాం రిటైర్డ్ అవ్వడానికి రెండు సంవత్సరాల సమయం ఉండటంతో జానకిని అప్పుడప్పుడు కొడుకింటికి వెళ్ళొస్తుండేది. అంజలికి పెద్దవాళ్ళంటే చాలా గౌరవం. తన తల్లిదండ్రులతో సమానంగా అత్తగారిని మావగారిని కూడా చూసుకునేది. చక్కని జంట, ముచ్చటైన కాపురం, ఒకరంటే ఒకరు ప్రేమగా ఉండే కొడుకు కోడలి కాపురాన్ని చూసి ముచ్చట పడిపోయేవారు అటు అంజలి తల్లిదండ్రులు, ఇటు శ్రీధర్ అమ్మా నాన్నలు. వాళ్ళకి పెళ్ళైన రెండు సంవత్సరాలకి చంటి పుట్టాడు. అప్పటికి రఘురాం కూడా రిటైర్డ్ అవ్వడంతో కొద్ది రోజులు మనవడి ఆలనా పాలనా చూసుకుందామని కొడుకింటికొచ్చారు రఘురాం జానకి దంపతులు. చంటికప్పుడు ఆరు నెలల వయసులో ఓ రోజు అంజలి తన స్నేహితురాలి పెళ్ళికని కారులో వెళ్ళి వస్తూ యాక్సిడెంట్లో అక్కడికక్కడే కన్నుమూసింది. భార్యక లేదనే విషయం తెలిసి శ్రీధర్ తట్టుకోలేకపోయాడు. సంతోషంగా సాగిపోతుందనుకున్న కొడుకు జీవితంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు శ్రీధర్ తల్లిదండ్రులు. ఇంకా తల్లి పాలైన మరవని తమ మనవడికి అప్పుడే తల్లిని దూరం చేసావా భగవంతుడా అంటూ బోర్ను ఏడ్చేశారు రఘురాం జానకి దంపతులు. భార్యను కోల్పోయిన బాధలో బ్రతికున్న జీవోత్సవంలా గడుపుతున్న కొడుకును చూసి జానకి దిగులుతో మంచం పట్టింది. కోడలు పోయి సంవత్సరమైనా కాకముందే జానకి కన్ను మూసింది. ఓవైపు కోడలు, మరోవైపు కట్టుకున్న భార్యని పోగొట్టుకున్న రఘురాంది కూడా అదే పరిస్థితి. అలా నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఎప్పటికప్పుడు కొడుకుకు ధైర్యం చెబుతూ మనవన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ రఘురాం శ్రీధర్ దగ్గరే ఉండిపోయాడు. కొడుకును మళ్ళీ మామూలు మనిషిని చేయాలని, పిల్లాడికి తల్లిలేని లోటు లేకుండా చేయాలని రఘురాం చేసే ప్రయత్నాలేవీ ఫలించలేదు. శ్రీధర్ అంజలిని మర్చిపోయి రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేడు. అంజలి లాంటి మరో మంచి అమ్మాయి శ్రీధర్ కంట పడేలా చేయి భగవంతుడా అని రోజు ఆ దేవుని వేడుకోవడం తప్ప రఘురాం చేయగలిగింది ఏమీ లేదు. అలా వారం రోజులు గడిచాయి. శ్రీధర్ వైజాగ్కి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి కావడం, సుబ్బయ్య తన కూతురు నందిని హైదరాబాద్కి పంపించడంతో శ్రీధర్ తనకి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి వైజాగ్కి బయలుదేరాడు.
శ్రీధర్ ఊరు వెళ్తే చంటిని చూసుకోవడం ఎక్కడ ఇబ్బంది అవుతుందో, అన్నం తినడానికి స్కూలుకు వెళ్ళడానికి ఎంత మారం చేస్తాడో ఏమో అనుకున్నాడు రఘురాం. కానీ తన మనవడు నందినితో ఇట్టే కలిసిపోవడం, తనతో ఆడుకోవడం, చెప్పినట్టు వినడం చూసి ఆశ్చర్యపోయాడు. నందిని తమ ఇంటికి వచ్చి పది రోజులు గడిచిపోయాయి. చంటి అంతకుముందులా అలరి చేయటం లేదు, బుద్ధిగా ఉంటున్నాడు. ఆంటీ ఆంటీ అంటూ ఇంట్లో ఉన్నంతసేపు నందినిని విడిచి ఒక్క క్షణం కూడా ఉండటం లేదు. తల్లి ప్రేమకు దూరమైన ఆ పసి మనసు ఎంత తల్లడిల్లిపోతుందో చంటి నందినితో ఉంటున్న తీరును చూస్తేనే అర్థమైపోతుంది. ఇదంతా నేను ముందే గ్రహించిన ఏం లాభం? శ్రీధర్ మనసు మారందే చంటికి తల్లి లేని లోటు ఎలా తీరుతుంది అనుకుంటూ బాధపడ్డాడు రఘురాం. నందిని ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఆ ఇంటి వాతావరణమే మారిపోయింది. దీపం పెట్టే ఆడదిక్కు లేక ఎప్పుడూ కల తప్పినట్టుగా ఉండే ఆ ఇల్లు నందిని రాకతో కొత్త కళని సంతరించుకుంది. ఇంటిని తమని జాగ్రత్తగా చూసుకుంటుంది. తక్కువ సమయంలోనే మా ఇద్దరి మనసుని గెలుచుకున్న నందిని శ్రీధర్ మనసుని కూడా గెలుచుకుంటే ఎంత బాగుండు. నందిని మా ఇంట్లో పనిచేసే సుబ్బయ్య కూతురు అయితేనేంటి? అందం, అభినయం, పెద్దలంటే గౌరవం, చదువు, సంస్కారం అన్నీ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి చూస్తున్న పిల్ల తన గుణగణాల గురించి మరొకరు చెప్పాలా? భగవంతుడా, నందిని ఎలాగైనా నా ఇంటికి కోడలి చేయి దేవుడా అంటూ వేడుకున్నాడు రఘురాం. అలా చూస్తుండగానే ఆరు నెలలు గడిచి శ్రీధర్ది వైజాగ్లో ఆఫీస్ పని పూర్తయి తిరిగి హైదరాబాద్కు వచ్చాడు. మునుపెన్నడూ చూడని విధంగా తండ్రి తన కొడుకు సంతోషంగా ఉండటం, ఇల్లంతా ఏదో కొత్త కళని సంతరించుకోవడం చూసి శ్రీధర్ ఆశ్చర్యపోయాడు. దానంతటికీ కారణం నందిని అని రఘురాం శ్రీధర్ తన మనసులోని మాటను చెప్పాడు. తండ్రి మాటలకు శ్రీధర్, ఏం మాట్లాడుతున్నా నానా, నందినితో నాకు పెళ్ళేంటి అడిగాడు. నందినికి ఏం తక్కువరా, బాగా చదువుకోలేదా, అందం లేదా అడిగాడు. అన్నీ ఉన్నాయి కాబట్టే నాలాంటి పెళ్ళైన వాడిని చేసుకోవాల్సిన కర్మ తనకేంటి నాన్నా అని అడిగాడు శ్రీధర్. నిజమే, నా స్వార్థం గురించి ఆలోచించాను కానీ నందిని వైపు నుండి ఆలోచించలేకపోయానురా. నీకు నచ్చి చెప్పి నందిని సుబ్బయ్యతో మాట్లాడి మీ పెళ్ళికి ఏర్పాటు చేద్దామనుకున్నాను కానీ ఈసారి కూడా ఇలా అయిందేంటి అంటూ బాధపడుతున్న రఘురాం దగ్గరికి నందిని వచ్చి, చంటికి తల్లినవ్వటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదయ్యగారు. ఈ ఆరు నెలలు చంటికి నాకు ఏదో తెలియని బంధం ఏర్పడింది.
నేను తనని వదిలి వెళ్తున్నానని తెలిస్తే చంటి ఎంత బాధపడతాడో, తనని వెల్ వదిలి వెళ్తున్నందుకు అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది అయ్యగారు అంది నందిని. నందిని చెప్పిన దానికి రఘురాం సంతోషించి, మరింకేంటి, సుబ్బయ్యతో మాట్లాడి మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తే సరే అని రఘురాం అనటంతో నందిని చంటిని దగ్గర తీసుకుని నుదుటిపై ముద్దాడింది. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల్ని వినాలనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ ఉంటాను. Thanks for listening.